Hi friends, welcome back to our channel Sunita Home. చూసారా రోజ్ ఫ్లవర్స్ ఎంత పెద్ద పెద్ద పువ్వులు పూస్తున్నాయో, చాలా పెద్దవి ఉన్నాయండి. ఇగో చూడండి మొగ్గలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఇంకా ఇంకోటి బోల్డ్ మొగ్గలండి, పువ్వులు మొగ్గలు. మనం ఇంత సంరక్షణ చేస్తేనే ఇవి ఇంత బాగా పూస్తాయండి. ఇది చూసారా మంచి కలర్, ఇది పింక్ కలరు, పింక్ మీద వైట్ డాట్స్ అండి. చూసారా ఎంత బాగుందో. దీనికి బోల్డ్ ఉన్నాయండి మొగ్గలు. ఇంకా ఇంకా చూసారా చిగుర్లు మొగ్గలు ఎలా ఉన్నాయో. చూసారా ఇది ఆంధ్ర గులాబీ, ఎంత పెద్ద పెద్ద పువ్వులు. ఇంకోటి చెట్టు నిండా పువ్వులేనండి. ఇంకా చూసారా చిన్నదే మొత్తం ప్రూనింగ్ చేశానండి చెట్టు అంతన్నా. ప్రూనింగ్ చేసిన తర్వాత వచ్చాయి ఇవి. చూసారా చాలా పెద్ద పువ్వులండి ఇవి కూడా. ఇలా పుయ్యాలంటే ఏమేమి చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మనం తయారు చేసుకుందాం ఏటివ్వాలో. మిక్సీలో నేస్తున్నానండి చూడండి, చూపిస్తాను చూడండి మొత్తం అన్నీ. ఏమీ లేదండి, చూసారా నువ్వులు, శనగపలుకులు, ఆవాలు కలిపేసి మిక్సీ చేసుకుందాం. నువ్వుల్లోని ఫైబర్ ఉంటుందండి, ఫైబరు, ప్రోటీను, సోడియం ఉంటుంది. మొక్కలకు చాలా మంచిది. ఇవి మూడు కలిపి మిక్సీ చేసుకుందాం. మిక్సీలో వేసి బాగా మెత్తగా మిక్సీ చేసేద్దామండి. అంతే, చాలా సింపుల్. పువ్వులు పెద్ద పెద్దగా పుయ్యాలంటే ఇలా చెయ్యాలి. ఇది న్యాచురల్ NPK అండి, న్యాచురల్ది ఇది. ఓకే, ఇగోటి పిండిలాగా ఇలా చేసుకుని మొక్కలకి ఇచ్చుకుందాం, చూద్దాం. ఓకే చూసారా ఇదిగో గెత్తం, ఇది ఆవు గెత్తం. ఇందులోని మనం చేసి తెచ్చుకున్నాం కదండి నువ్వులు, ఆవాలు, శనగపలుకులు మొత్తం ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మనం ఇలా మిక్స్ చేసుకొని మొక్కలు మొదల్లో నిచ్చుకుంటే చాలా బలం ఉండి మొక్కలకి పెద్ద పెద్ద పువ్వులు పోస్తాయి. పువ్వు అయిపోయిన అవ్వకముందే మనకి చిగుర్లు వచ్చేస్తాయి. పువ్వు అవుతున్న సైడ్ నుంచి మళ్ళీ చిగురు వస్తూనే ఉంటుందండి. చూపిస్తాను మీకు అలా కూడా. ఇంకోటి ఇలా కలుపుకున్నామా, ఇప్పుడు మనం మొక్కలకి ఇచ్చుకుందాం. చూసారా గులాబీ మొక్కలు మొదట్లో ఇచ్చుకోవాలండి. ఇగో ఇలాగా మొక్క మొదల్లో ఇవ్వాలి.
ఇలా మొక్క మొదల్లో ఇచ్చామంటే బాగా పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయండి. చూడండి, ఇక్కడ మనకి ఈ గులాబీ మొక్కకి ఇక్కడ సైడ్ని చూసారా, దీనికి పువ్వులు పూయవండి. ఈ కొమ్మ మనం ఈ కొమ్మని ముందే మనం చూసుకొని, నేను ఇప్పుడు చూసాను, ముందే మనం తీసుకోవాలి. ఈ కొమ్మకు పువ్వులు పుయ్యవు చూసారా. ఇది ఎంతైనా అలా పెరుగుతూనే ఉంటుంది కానీ కొమ్మ మాత్రం పువ్వులు మాత్రం పుయ్యవు. ఇంకోటి చూసారా, కంపల్సరీ ఇక్కడ అంటు కడతారు కదండి, ఇది ఈ అంటు కట్టిన కిందన వచ్చిందంటే అది పువ్వులు పుయ్యదండి. కంపల్సరీ మనం కట్ చేసుకోవాలి. చూసారా ఇంకోటి. ఓకే ఫ్రెండ్స్, మొదల్లో వేసుకుందాం. ఇది మట్టి చాలా బలం అండి ఇది మొక్కలకి. ఇలాగే ఏవైనా ఉంటే తీసుకోవాలండి, మొక్కలు మొదల్లోనే వేసుకోవాలి. మనం మొన్న ఇక్కడ ఎల్లో కలర్ వేసుకున్నాం కదండి, ఇది ఎల్లో కలర్ మొక్క, ఇది దీనికి కూడా వేసుకుందాం. ఇది పింక్ కలర్ చూసారా, పింక్ ఎంత బాగుందో కలరు, ఫ్లవర్. మొగ్గలు చూసారా ఎలాగున్నాయో, పెద్ద పెద్ద మొగ్గలండి మొగ్గలు కూడా. ఇగో మా మలబరీ చూసారా, మొత్తం కాయలు వచ్చాయండి. మలబరీ చెట్టుకు కూడా వేద్దాము. దానికి ఏమి వేయాలో, ఇలా కాయలు పళ్ళు అయిన స్టేజ్లో ఏమి వేయాలో చూపిస్తానండి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో. ఇంకోటండి చూడండి, ఇగో ఈ చెట్టుకు కూడా వేసుకుందాం. చూసారా, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి మొత్తం మొక్కలకి. గులాబీ మొగ్గలు చూసారా ఎన్ని ఉన్నాయో, పువ్వులు మొగ్గలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, చాలా చిగుర్లు వస్తున్నాయండి చూసారా. ఇప్పుడు మనం ఇలాగ ఇచ్చామా పువ్వులు మళ్ళీ పెద్ద పెద్ద పువ్వులు పోస్తాయి నెక్స్ట్. ఇప్పుడు వేసిన బలమైనవి. Okay friends, bye. కొంచెం వేసి నీళ్ళు వేసా నేను, చూసారా పెద్ద పెద్ద పువ్వులండి. ఇంకో ఎంత పెద్ద పువ్వులు, పువ్వులన్నీ తెంపుకుందాం.
అయ్యయ్యో, చూసారా ఎంత పెద్ద పువ్వు ఉందో. ఇంకా కొంచెం వేసేసానండి నీళ్ళు. మనం మెడిసిన్ ఇచ్చినప్పుడు నీళ్ళు ఎక్కువ వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎక్కువ ఇచ్చామంటే వాటర్తో పాటు ఆ బలం అంతా పోతుంది. అందుకే చూసారా పెద్ద పువ్వులండి. ఇలా పూయాలంటే నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగా పూస్తాయి. ఇగోటి మంచి కలర్ కూడా చూసారా. ఇవి కూడా తెంపుకుందాం. చూసారా పువ్వులు మంచి మంచి కలర్ అండి. పడిపోయింది కింద. ఈరోజు వెల్వెట్ రోజ్ అండి, చూసారా. ఇది కూడా తెంపుకుందాం. మొగ్గలు చూసారా ఎన్ని ఉన్నాయో, చిగుర్లు మొగ్గలు. ఇంకోటి చెట్టు నిండా మొగ్గలేనండి. చిన్న కొమ్మ వేసానండి, ఇగోటి వచ్చింది మొగ్గ, చూసారా. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.